ఏదో గోదాములు వచ్చినాయని అంటారు. సంతోషం, మాకు గోదాములు ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాములు రావడం సంతోషం. కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుడ్డలే ఇంకేమన్నా ఉంటే అది తరలించి ఏమన్నా లోపారి రాజకీయ వ్యవస్థలో, లోపారి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ, ఈ దేవరుప్పుల పురిటి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డ కాబట్టి అది ఏదే రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండదు. ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్ని ఇస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదన్నా లోపారి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడతాం. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే revanth reddy గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా. ఈ కార్యక్రమం అధికారిక programme, official programme of Congress party programme. మరి ఎట్లా పిలుస్తాం? ఎవరు పిలిచినాం? ఏ లెక్క పెట్టి పిలుస్తున్నాం? మీరేంది ఏయినా ఏడినా ఎట్లా పిలుస్తాం?